వీగన్ నగరాల్లో ఊపందుకుంటున్న ఆహార సంస్కృతి. పశుపక్ష్యాదులకి సంబంధించిన ఏ ఆహారాన్ని తీసుకోకూడదన్నది వీళ్ళ నియమం. సరిగ్గా దీన్నే కొన్ని వందల ఏళ్లుగా పాటిస్తున్నాయి తెలంగాణలోని ఆ రెండు గూడేలు. వీగన్లు జంతు సంబంధిత పదార్థాలకి దూరం కావడానికి ఆరోగ్యం కారణం అనుకుంటే, ఇక్కడి ప్రజలు అదేలాంటి నియమాలని పాటించడానికి కారణం భక్తి. అవును, ఈ గూడెలలోని ప్రతి ఒక్కరూ శైవులు. పుట్టిన 21వ రోజున మెడలో లింగధారణ చేస్తారు. మరణం దాకా వాటిని వీడరు. అందుకే ఈ రెండు గూడెలకి లింగధారుల గూడెమనే పేరు. రెండూ మంచిర్యాల జిల్లాలోనే ఉన్నాయి. మొదటిది బెల్లంపల్లి మండలంలో ఉంటే, రెండోది అక్కడికి 4 కిలోమీటర్ల దూరంలోని తాండూరు మండలం పరిధిలోకి వస్తుంది. ఇక్కడి ప్రజలు మాంసం కానీ, గుడ్లు కానీ, పాలు, పెరుగు కానీ ముట్టుకోరు. వీళ్ళది వ్యవసాయ ఆధారిత జీవనమైన పశువుల్ని కానీ, కోళ్ళని కానీ పెంచుకోరు. అసలు మద్యం ఊసే ఎత్తరు. బయటి వాళ్ళెవరూ ఈ కట్టుబాట్లకి తట్టుకోలేరు. కాబట్టి ఈ రెండు గ్రామాలకి చెందిన కుటుంబాల మధ్య పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉంటారు. వింతగా ఉంది కదూ!